అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేంటి, పింఛన్ల పంపిణీ అయిపోయింది కదా, ఇప్పుడు పింఛన్లకు సంబంధించి అప్డేట్ రావడం ఏంటని మీరు అనుకోవచ్చు. లేదండి, మన cm Chandrababu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ వాళ్ళందరికీ కూడా, అంటే బీసీ కులాలకు సంబంధించిన వారికి 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం 50 ఏళ్ల పింఛనుకు దరఖాస్తు చేసుకోమని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ 50 ఏళ్ల పింఛనుకు దరఖాస్తు చేసుకోవాలంటే మీ దగ్గర ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఈ దరఖాస్తులు ఇంతకీ స్వీకరిస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ నెలలో పింఛను పొందని వారు ఎవరైతే ఇంకా మనకు ఈ ఆగస్టు నెలలో పింఛను తీసుకోలేకపోయారో వారికి మరొక అవకాశం కూడా కల్పించింది. వారు వెంటనే ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మీకు పింఛన్ అయితే మళ్ళీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా గత ప్రభుత్వంలో, గత వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే పింఛనుకు దరఖాస్తు చేసుకుని అప్పట్లో పింఛను రాకుండా ఇప్పుడు కొత్త పింఛను వస్తుందా రాదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి very very important, most important video అనమాట. ఎక్కువ మంది అడిగినటువంటి మనకు అప్డేట్ అనమాట ఇది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా మీరందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను మీరు షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ పింఛన్లు అనేటివి చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే జీవితాంతం వచ్చే పెన్షన్లు అనమాట ఇవి. ఒక నెల రెండు నెలలు వచ్చి ఆగిపోయేటువంటి పెన్షన్లు అయితే కాదు. ప్రతి నెల కూడా మనకు ప్రభుత్వం తరపు నుంచి పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఇక గతంలో మనకు కేవలం 3000 రూపాయల పింఛను మాత్రమే ఇచ్చేది గత ప్రభుత్వం. ఇక మన సీఎం గారు అధికారం చేపట్టినటువంటి కేవలం 10 రోజుల్లోనే పింఛన్లను అయితే భారీగా పెంచడం జరిగింది. గతంలో ఇస్తున్నటువంటి 3000 రూపాయల పింఛను కాస్త 4,000 రూపాయలు అయితే చేయడం జరిగింది. అలాగే వికలాంగులకు ఏదైతే గతంలో 3,000 ఇస్తున్నారో దానిని 6,000 రూపాయలు చేసి దాదాపు 25 కేటగిరీల కింద పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో ఆ పెన్షన్లన్నీ కూడా భారీగా పెంచడం జరిగిందనమాట. ఈ విషయం అంతా మీకు అందరికీ తెలిసిందే. ఇక గత జూలై నెలలో కూడా చాలామంది పెన్షన్లు తీసుకోలేకపోయారు. ఎందుకంటే తొలి నెల మొదటి నెల కాబట్టి అందరికీ అవగాహన లేదు. చాలా రోజులు అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే 5 నుంచి 6 రోజుల పాటు కూడా మనకు అవకాశం ఇచ్చేవారు పెన్షన్ల పంపిణీకి. కానీ ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం సీరియస్గా తీసుకుని 100% ప్రోగ్రెస్ ఉండాలనే ఉద్దేశంతో కేవలం 2 రోజులు మాత్రమే, 1, 2 తారీఖుల్లో మాత్రమే అవకాశం ఇస్తుందన్నమాట. అప్పట్లోపు పూర్తి స్థాయిలో పెన్షన్లు పంపిణీ చేయాలని మనకు ఆదేశాలు అయితే జారీ చేయడంతో జూలై నెలలో కేవలం 2 రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ చేయడంతో చాలా మంది తీసుకోలేకపోయారనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో కూడా కేవలం 2 రోజులు మాత్రమే మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక అవకాశం ఇచ్చినట్లుగానే చాలా మంది ఈ 2 రోజుల్లోనే పెన్షన్లు అయితే తీసుకున్నారనమాట. ఈ ఆగస్టు నెలలో కూడా 2 రోజులు మాత్రమే ఇచ్చారు. ఈ 2 రోజుల్లో చాలా వరకు కూడా పెన్షన్లు అయితే తీసుకున్నారు. ఒకవేళ మీరు ఈ ఆగస్టు నెలలో కూడా పెన్షన్ తీసుకోలేకపోయింటే మీకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మీరు ఎక్కడో దూర ప్రాంతంలో ఉంటారు, పక్క జిల్లాలోనో పక్క మండలంలోనో ఉంటారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా మీరు మీ మండలానికి వచ్చి, అంటే మీ సొంత మండలానికి వచ్చి మీ పెన్షన్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ మండలానికి వచ్చి అక్కడ పెన్షన్ తీసుకుని మళ్ళీ కూడా మీరు పనిచేసే చోటకి వెళ్ళాలి. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి నుంచే మనకు అవకాశం కల్పించడం జరిగింది. ఇక మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో, ఏ మండలంలో పనిచేస్తున్నారో, ఏ జిల్లాలో పనిచేస్తున్నారో అక్కడికే మీ పెన్షన్ అనేది మార్చుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఈ పెన్షన్ మీరు మార్చుకోవాలంటే మీకు ఎక్కడైతే పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్ దగ్గర, అంటే ఆ పెన్షన్ వస్తున్నటువంటి సచివాలయానికి మీరు వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి ద్వారా మీ యొక్క పెన్షన్ను మీరు ఎక్కడికి మార్చుకోవాలనుకుంటున్నారో అక్కడికైతే మార్చుకోవచ్చు అనమాట. ఇక మార్చుకోవడానికి మీకు ఏం అవసరం లేదు. పెన్షన్ ఐడి కూడా వారి దగ్గరే ఉంటుంది కాబట్టి పెన్షన్ ఐడి, అలాగే ఏ సచివాలయానికి మార్చుకోవాలనుకుంటున్నారు, ఏ జిల్లాకు మార్చుకోవాలనుకుంటున్నారు, ఏ మండలానికి మార్చుకోవాలనుకుంటున్నారు, ఆ వివరాలు కనుక అందిస్తే చాలండి. మీ ఇక్కడ ఉన్నటువంటి మీ పెన్షన్ కాస్త మీ పక్క మండలంలో, పక్క జిల్లాలోకి అయితే మీకు మార్చడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. దీనిని పెన్షన్ ట్రాన్స్ఫర్ అంటారు. మీరు తప్పకుండా మీరు కనుక వేరే జిల్లాలో ఉంటే, అంటే మీది ఒక జిల్లా, మీరు ప్రజెంట్ మీది చిత్తూరు జిల్లా అనుకోండి, మీరు అనంతపురం జిల్లాలో ఉన్నారు అనుకోండి, పనిచేస్తున్నారు అనుకోండి, అక్కడే స్థిరంగా అక్కడే ఉన్నారనుకుంటే మీరు చిత్తూరు జిల్లా నుంచి అనంతపురం జిల్లాకు మీ యొక్క పెన్షన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇప్పుడైతే ప్రస్తుతానికి అవకాశం అయితే ఉంది. ఎవరైనా పెన్షన్లు మార్చుకోవాలంటే కూడా మీకు ఎక్కడ పెన్షన్ వస్తుందో ఆ యొక్క పెన్షన్ సచివాలయానికి వెళ్ళి మీరు పెన్షన్లు అయితే మార్చుకోవచ్చు. అలాగే 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇక 50 ఏళ్ల పెన్షన్కి సంబంధించి దరఖాస్తులు స్వీకరించమని మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేశారండి. ఇక మన డోలా బాల వీరాంజనేయ స్వామి మంత్రి గారు అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. గ్రామ వార్డు సచివాలయంలో ఈ దరఖాస్తులన్నీ కూడా స్వీకరించండి అని చెప్పడం జరిగింది. రేషన్ కార్డులకు, పింఛన్లకు అన్నిటికీ కూడా దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పింఛన్కి అయితే మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో చాలా మంది పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారు. ఇక గత ప్రభుత్వంలో చాలా మందికి అప్రూవల్ అయింది, పెన్షన్ అప్రూవల్ అయ్యి మనకి ఇక పెన్షన్ ఎలక్షన్ తర్వాత ఇవ్వాలి అనుకున్నారు. ఆ టైంలో మనకు ప్రభుత్వం మారిపోవడంతో మనకు ఆ పెన్షన్లు అలాగే నిలిచిపోయాయి అనమాట. అటువంటి వారు మీరు ఏపీ సేవా పోర్టల్ ద్వారా, నేను కావాలంటే ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చా కనుక ఎంటర్ చేసి మీరు మీ వివరాలు తెలుసుకోవచ్చు. అంటే మీ పెన్షన్ అప్లికేషన్ అనేది అప్రూవల్ అయిందా, మీకు పెన్షన్ ఇస్తారా లేదా, మీ పెన్షన్ రిజెక్ట్ అయిందా అనే వివరాలు అక్కడ తెలుస్తాయి. చాలా ఈజీగా మీ ఇంట్లో కూర్చునే మీరు మీ మొబైల్ ద్వారా ఈ పెన్షన్ చెకింగ్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇక వీడియోలో చేస్తే కన్నా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఏపీ సేవా పోర్టల్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీ పెన్షన్ ఏమైంది అనేది అక్కడ తెలుస్తుంది అనమాట. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. ఉపయోగించుకుని ఒకవేళ మీ పెన్షన్ కనుక రిజెక్ట్ అయింటే ఇప్పుడు కొత్తగా అప్లికేషన్లు అయితే స్వీకరిస్తూ ఉంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పింఛన్లకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పింఛన్లకైతే దరఖాస్తు చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.